హలో.
హలో. అన్నా, అయితే నేను అంతకుముందు లింక్డ్ఇన్లో నేను అప్లై చేసి ఉండే.
ఓకే.
చెప్పండి అన్న, ఏం జాబ్ ఆపర్చునిటీ ఏమైనా ఉందా?
ఉన్నాయి సార్.
ఏంటండి?
చెప్తాను సార్. మీ నేమ్ సార్?
నా నేమ్ భార్గవ్.
ఓకే. మీ క్వాలిఫికేషన్ సార్?
నాది MSc microbiology.
Okay. ఎక్కడి నుంచి మాట్లాడుతుంది? మీ లొకేషన్ ఎక్కడ సార్?
నేను పెద్దపల్లి డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను, తెలంగాణ.
ఓకే.
యా.
మీరు ఇప్పుడు ప్రెజెంట్ ఏం చేస్తున్నారు సార్? జాబ్ చేస్తున్నారా, వర్క్ చేస్తున్నారా, స్టడీ చేస్తున్నారా?
నేను ప్రస్తుతం జాబ్ సెర్చింగ్లో ఉన్నాను.
ఓకే సార్. సార్, ఇక్కడ వర్క్ వచ్చి టెలికాలర్ వర్క్ కింద సార్. మనకి డైలీ వర్క్ ఎంత కాల్స్ వస్తాయి.
Telecalling work.
అవును సార్.
ఆహా, అంటే ఏ కంపెనీ?
మన కంపెనీ నేమ్ వచ్చి Oracle group of company sir.
ఏంటండి?
Oracle.
Oracle.
Yes sir.
Yeah, okay. Salary ఎట్లుంటుంది?
మీరు పార్ట్ టైం చేసుకుని 15,000 ఉంది సార్ శాలరీ ఉంది.
ఆహా, వీక్లీ ఉంటుందా?
ఫుల్ టైం చేసుకున్న వీక్లీ కాదు సార్, మంత్లీ సార్.
మంత్లీయేనా? చెప్పండి.
అవును ఫర్ అంటే మీకు ఏం చూసుకుంటే మనకి ఫస్ట్ మనకి ఏంటంటే మీరు పార్ట్ టైం చేసుకుని మీకు 3 to 4 hours ఉంటుంది సార్ వర్క్ అనేది.
ఆ,
అది మార్నింగ్ అని ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మీరు ఖాళీ సమయంలో చూసుకుని వర్క్ అనేది చేసుకోవచ్చు సార్.
ఆ.
మీకు పార్ట్ టైం చాలా చేసుకుంటే 15,000 ఉంది సార్ శాలరీ ఉంది.
ఏంటిది, ఫుల్ టైమ్కా?
Part time sir 15,000 sir.
Full టైమ్కి ఎంత ఉంది?
అయితే ఫుల్ టైం చేసుకుని మనకి 8 అవర్స్ ఉంటుంది సార్ డ్యూటీ అనేది. కంపెనీ మేనేజ్మెంట్ రూమ్ ఫుడ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు సార్.
యా.
ఫుల్ టైం వచ్చి వర్క్ ఏం చేసుకుంటే 20 నుంచి 25 వరకు వస్తుంది సార్ శాలరీ.
ఓహో, బాగానే వస్తుంది అనమాట.
Yes sir. మనకి ఫస్ట్ మనకి ఏంటంటే ఆన్లైన్ జూమ్ లో ఇంటర్వ్యూ ట్రైనింగ్స్ జరుగుతుంది సార్. ఇంటర్వ్యూ ట్రైనింగ్స్ జరిగే ముందు మనకి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది sir.
Yeah, background.
Yes sir. Documents verification చేసుకుని మీ ఫోటో, మీ ఆధార్, మీ క్వాలిఫికేషన్, మీకు రెజ్యూమ్ ఉంటే రెజ్యూమ్, మీ డాక్యుమెంట్స్ సెండ్ చేయాలి సార్.
యా.
ఆ సెండ్ చేసిన డాక్యుమెంట్స్ అనేవి హెడ్ ఆఫీసర్ మేనేజర్ కింద ఫార్వర్డ్ చేస్తాం సార్. మీ డాక్యుమెంట్స్ అనేవి హెడ్ ఆఫీసర్ మేనేజర్ కింద ఫార్వర్డ్ చేయగల మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తారు సార్.
ఆహా, పెద్ద వ్యవస్థ.
అంటే ఎస్ సార్. ఆ వెరిఫికేషన్ ఏంటంటే మీరైనా మన కంపెనీలో మీరైనా సెలెక్ట్ అయ్యారా, డిసెలెక్ట్ అయ్యారా చెప్తారు మేనేజర్ అనేది.
ఆ,
మీరు మన కంపెనీలో మీరైనా సెలెక్ట్ అయితే మీకు లెటర్ వస్తుంది సార్, ఆఫర్ లెటర్ అనేది.
ఆ,
ఆఫర్ లెటర్ మేనేజర్ అనేది 550 రూపీస్ అమౌంట్ అనేది పే చేయాలి సార్.
ఆ. ఎంత?
550 rupees sir.
550 rupees pay చేయాలి.
Yes sir, 550 రూపాయలు సార్.
యా, ఓకే.
ఆ అమౌంట్ అనేది
దేనికోసం ఈ 550 రూపాయలు?
ఎస్ సార్, చెప్తాను సార్. ఆ 550 రూపీస్ నేను అమౌంట్ అనేది ఎందుకు పే చేయాలంటే ఆన్లైన్ మీటింగ్ కన్డక్ట్ చేస్తారు మేనేజర్ అనేది మీ డాక్యుమెంట్స్ రీటర్న్ చేసుకుని పే చేసుకోవాలి సార్.
ఆ, ఆ, ఓకే.
అది కూడా 100% మీకు జాబ్ అయినా కన్ఫర్మ్ అయితే ఉంటుంది సార్. ఆ ఫీజు అనేది ఎటువంటి జాబ్ అయినా కన్ఫర్మ్ మీకు జాబ్ ఉంటుంది సార్, ఫీజు అని ఉంటుంది సార్.
ఆహా, ఆహా,
జాబ్ అయినా కన్ఫర్మ్ అయితే ఫీజు అని చేసుకుంటే మీకు జియో mobile company details, work details, salary details అని మేనేజర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్.
ఉమ్, ఆ, ఆహా.
మళ్ళీ సేమ్ మీకు లెవెల్ 1, లెవెల్ 2 అయితే ట్రైనింగ్ ఇస్తారు సార్ మేనేజ్మెంట్ అనేది.
మొత్తం ఇంకా level 1, level 2, level 3 అని ఇట్లా అప్గ్రేడ్ అవుతూ ఉంటుంది ఇక ఒకసారి దిగిన తర్వాత.
ఎస్ సార్, ట్రైనింగ్ ఉంటుంది సార్.
ఆహా!
Yes sir.
అయితే
చెప్పండి సార్, నేను చెప్పినట్టు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి?
చెప్పండి. చెప్పండి. ఇంకా పూర్తిగా చెప్పండి.
చెప్పండి చెప్పండి సార్, మీరు ఏమైనా డౌట్స్ ఉన్నాయి మీకు ఏమైనా?
డౌట్స్ అంటే ఏం లేదు. అంటే ఇప్పుడు మీ కంపెనీ నేమ్ ఏందన్నారు?
Master minds group company sir.
ఆహా!
Yes yes sir.
MS
MS MS sir.
MS company. ఇంతకుముందు starting Starting ఏదో చెప్పారు company name.
MS అంటే master minds group of company. Yes sir.
Starting company name ఏదో చెప్పారు కదా!
ఇదే చెప్పండి sir, master minds group of company.
ఆహా! Master minds group of company. ఇప్పుడు ఒక విషయం అండి.
Yes sir.
ఇప్పుడు మా నెంబర్స్ మీకు ఎలా వస్తాయి?
ఏంటి సార్?
మా నెంబర్స్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా!
అవును సార్.
అవి ఎలా వస్తాయి?
మీకా? మీకే కాల్స్ వస్తాయి సార్.
ఆహా! అలా కాదు. ఇప్పుడు మీరు మీరు నాకు ఫోన్ చేశారు కదా!
మీకే డైలీ
నెంబర్ ఎక్కడి నుంచి తీసుకున్నారు అని.
మీద మీరు లోకల్ ఆఫీస్ జాబ్ సెర్చ్ చేసిన మీకు మీ నెంబర్ మాకు టెక్ మెసేజ్ వచ్చింది సార్.
ఆ! అంటే లోకల్ యాప్‌లో అయితే నేను సెర్చ్ చేయలేదు. లింక్డ్ఇన్‌లో అప్లై చేశాను. అది మట్టుకు నిజము. అండ్ ఇంకొకటి ఏందంటే ఇప్పుడు మీ msn group of company అనేది 4 మంత్స్ అవుతుంది స్టార్ట్ అయిపోయి.
ఓకే.
సో తిరుపతిలో ఏదో ఉందనుకుంటా నాకు తెలిసి.
ఓకే.
ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒకడు మీ కంపెనీలో చేశాడు. ఆడు స్టార్టింగ్ ఇది కంపెనీ స్టార్ట్ అయినప్పుడు 2 మంత్స్ ఏమో చేశాడనమాట. 1 మంత్ అలా. ఇది లైక్ చైన్ బిజినెస్.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు మనం జాయిన్ అయిన తర్వాత మిగతా వాళ్ళ ఫోన్ చేసి, ఇప్పుడు మీరు నాకు ఎలాగైతే ఫోన్ చేసి జాయిన్ చేపిస్తున్నారో, ఆ, ఇప్పుడు జాయిన్ అయిన వాడు కూడా చైన్ బిజినెస్ లాగా వాడు ఇంకో ఇంకో ముగ్గురిని జాయిన్ చేస్తే వాళ్ళ మీద బోనస్ అట్లాంటివి వస్తాయి.
అవును సార్, అవును. అంతే సార్.
అట్లా ఎంతమందిని జాయిన్ చేసుకుంటూ పోతే వాళ్ళ మీద జనరేట్ అయిన అమౌంట్ అంతా ఎవడైతే చైన్లో లీడర్ ఉన్నాడో ఫస్ట్ వానికి పోతూ ఉంటాయి, ఇంకా కింద వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి.
అవును సార్.
అంతే కదా?
అంతే సార్.
అంతే సింపుల్గా చెప్పారు కదా.
అవును సార్.
ఆ, కాకపోతే ఇదంతా ఫ్రాడ్ అండి.
ఎస్.
ఇదంతా మీరు మీరు కూడా నమ్మకండి. మీరు ఎన్ని నెలలు అవుతుందండి?
ఏంటి సార్?
మీరు ఎన్ని నెలలు అవుతుంది జాబ్ చేయబట్టి?
నేను వన్ ఇయర్ అవుతుంది సార్ నేను జాయిన్ అయ్యి.
1 ఇయరా?
అవును సార్.
ఇది 4 మంత్సే అవుతుంది కదా స్టార్ట్ అయ్యి.
ఏం సార్?
4 మంత్సే అవుతుంది కదా స్టార్ట్ అయ్యి msn company.
లేదు సార్, లేదు సార్.
ఆ, ఈ కంపెనీ
మన కంపెనీ 7 ఇయర్స్ బట్టి సక్సెస్ఫుల్ రన్ అవుతుంది సార్.
ఆహా, అంటే దీనికి ప్రోడక్ట్ అంటూ ఏముండదు.
ఎస్ సార్.
ఇప్పుడు మందిని జాయిన్ చేయాలి, వాళ్ళ మీద వచ్చిన కమిషన్ మనం తీసుకోవాలి, అంతే కదా?
అంతే సార్.
సింపుల్గా అంటే ఏంటంటే ఇది ఒక లైక్ చైన్ బిజినెస్ అనమాట. ఇప్పుడు ప్రపంచ ఒకడు ఒక్కొక్కరిని జాయిన్ చేసుకుంటూ పోతా అంటే వాని మీద జనరేట్ అయిన అమౌంట్ అంతా ఇప్పుడు ఎవడైతే జాయిన్ చేస్తాడో వానికి స్టార్టింగ్ జాయిన్ చేసిన వానికి పోతాయి.
అంతే అంతే సార్. అంతే. అవును సార్.
ఆహా.
నేను మంచి శాలరీ బెనిఫిట్ ఉంటుంది సార్.
శాలరీ అనొద్దు, దీని శాలరీ కాదు. ఇప్పుడు అవతలోడు పాపం వాడు ఉండి లేక 550 రూపాయలు జాబ్ సెట్ చేసుకుంటాడు, అంత బంద్ పెట్టి పాపం ఇదేదో పెద్ద కంపెనీ అనుకొని జాయిన్ అయితే వాడు ఇంకా మిగతా వాళ్ళకి ఇట్లా ఫోన్ చేసి జాయిన్ చేయించాడు. ఇది ఎలా శాలరీ బేస్ కంపెనీ అవుతుంది?
ఎస్, మనకి శాలరీ బేసిక్ వేరేగా ఉంటుంది సార్. మనకి ఇది బోనస్ అండ్ ఆఫర్ వేరేగా ఉంటుంది సార్.
శాలరీ బేస్ కాదు ఇది,
మరి ఏం చేస్తుంది సార్?
శాలరీ బేస్ కాదు, కమిషన్ బేస్ అంతే.
సార్ కమిషన్ వేరుగా వస్తుంది, శాలరీ వేరుగా వస్తుంది సార్.
శాలరీ ఎంత వస్తుంది?
సార్?
శాలరీ ఎంత వస్తుంది?
పర్ మంత్ సార్ 50,000 ఉంటుంది సార్ పార్ట్ టైం కానీ.
15,000?
అవును sir.
15,000 without joining, అంటే ఎవరిని కూడా జాయిన్ చేయకుండా 15,000 వస్తుందా?
అవును సార్, జాయిన్ చేస్తే మీకు బోనస్ అండ్ ఆఫర్ వస్తుంది సార్.
ఆహా, ఇది అచ్చా అచ్చా, ఓకే.
ఎస్ సార్.
అంటే ఇప్పుడు మనకైతే పూర్తిగానైతే మొత్తానికైతే ఇది ఒక కమిషన్ బేస్గా ఉంటుంది, శాలరీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది, ఇస్తారు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు, ఓకేనా?
అవును సార్, అవును సార్.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? మీ ప్రాపర్ ఎక్కడ అండి?
నేను చెప్తాను, ఒక 5 మినిట్స్ మీకు కాల్ చేస్తాను, మీటింగ్ అవుతుంది.
ఆహా, అలా కాదు, మీ ప్రాపర్.
చెప్తాను సార్, మీకు నేను ఒక 5 మినిట్స్ కాల్ చేస్తాను.
లేదు అలా కాదండి, జస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ కదా. చూసిన ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనోడి ఇదంతా ఫ్రాడ్, ఇదంతా పెద్ద ఫ్రాడు. దీళ్ళు ఎవ్వరు కూడా మీరందరూ కూడా ఇరుక్కున్నారనుకోండి, ఇక మీరు బయటికి వచ్చుడు మాత్రం కష్టం. ఇట్లాంటి వాటి కోసం అని చెప్పేసి మీ కెరీర్ని పక్కన పెట్టి, మీరు ఉద్యోగాల్ని పక్కన పెట్టి, ఇదేదో పెద్ద అవ్వని చెప్పేసి మీరు జాయిన్ అయ్యి ఉత్తగా లాస్ట్కి జీవితం అంతా నాశనం చేసుకొని మీరు బయటికి రాకుల్లి. ఇట్లాంటి కరెక్ట్ కాదని నేను నా అభిప్రాయం. ఇక చూసిల్లు కదా, ప్రాపర్ డీటెయిల్స్ అడిగేసరికి కట్ చేసిండు. సో నేను ఇది చెప్తున్నాను అనమాట, మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. సో మీరు జెన్యున్గా కష్టపడ్డటువంటి ఒక విషయమే మీకు లాస్ట్ దక్కుతుంది. కానీ ఇలా తాత్కాలికంగా అంటే ఈజీగా వచ్చే వాటికి కోసం అని చెప్పేసి మీరు వెంటబడ్డట్టయితే ఆ తర్వాత మీరు చాలా లాస్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో దయచేసి ఇట్లాంటి వాటికి అట్రాక్ట్ అవ్వకండి. ఊరికే ఇలాంటి వాటిలో జాయిన్ అయ్యి ఇంకా మీలానే ఇంకా వేరే వాళ్ళని జాయిన్ చేసి వాళ్ళ ఉసురు పోసుకోకండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. సో ఇది ఒకవేళ పోలీసులు రాకపోతే కూడా పెద్ద క్రైమ్ ఉంటుంది. సో దీంట్లో ఎవరిని పట్టుకోలేము, ఎందుకంటే it is very big chain business అనమాట. సో మీరు ఎవరిని కూడా ఇక్కడ మీరు క్రాక్ చేయలేరు, ఎవరిని కూడా పట్టుకోలేరు. సో అంత పెద్ద నెట్వర్క్ ఉంటుంది అనమాట. సో మీరు ఇలాంటి ట్రాప్స్లలో పడకండి అని చెప్పేసి నేను అంటున్నా. అండ్ మీకు ఇది అర్థమైనట్టయితే నాకు అర్థమైందని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you so much. And subscribe చేసుకోండి. మీకు ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And thank you so much అందరికీ.